పశ్చిమగోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో సర్పంచ్లను విచారణ పేరుతో వేధింపులకు గురి చేస్తే చూస్తూ ఊరుకోమని మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు హెచ్చరించారు. బుధవారం తూర్పుపాలెం వైసీపీ కార్యాలయంలో స్థానిక ప్రజాప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సర్పంచ్లపైన, వైసీపీ నాయకులపైన అనేక రకాలుగా విచారణ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇటువంటి అనాలోచిత ఆరోపణలతో సర్పంచ్లపై వేధింపులకు గురి చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఆచంట నియోజకవర్గంలో వైసీపీ నాయకులపై స్థానిక ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ఇటువంటి దురాగతాలకు పాల్పడితే తగిన గుణపాఠం చెప్తామని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలోనే జరుగుతుందని తెలిపారు. నర్సాపురం Dlpo కార్యాలయంలో ఏవోగా పనిచేస్తున్న శ్రీనివాస్ రాజకీయ ఒత్తిడితో రికార్డులు తారుమారు చేసి సర్పంచ్లపై విచారణ చేస్తూ బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరలేపారని ఆరోపించారు. రెండు వేల పదమూడు రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన ఆచంట గ్రామ పంచాయతీ పాలన రెండు కోట్ల అరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆడిట్ అధికారులు రికవరీ రాయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రికవరీ చేయకపోగా కనీసం సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోలేదని తెలిపారు. ఈ రికవరీపై స్థానిక ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ స్పందించాలని అన్నారు.
నా పేరు శంకర్ సీతారాం. నేను ఆచంట మండల సర్పంచ్ సంఘ అధ్యక్షుడిగా కొడమంచిలి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ప్రభుత్వం మేము సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసి సుమారు నాలుగున్నర సంవత్సరాలు, అంటే ఇక్కడ నాలుగు నెలలు మాత్రమే ఉంది. ఈ నాలుగు నెలల్లో కూడా ఏ రోజు చేయనటువంటి మరి ఎంక్వైరీలు కేవలం ఈ కొడమంచిలి పంచాయతీ మీద మరి స్థానిక ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఆయన ప్రోద్బలంతో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలంగా ఉన్నాము. ఆచంట నియోజకవర్గంలో అక్రమ ఇసుక జరుగుతుంది, దానిపైన నేను ఫిర్యాదు చేసిన నెపంతో నా పైన విచారణ చేసి ప్రారంభించడం జరిగింది. సుమారు మూడు నెలల నుంచి నా గ్రామ పంచాయతీ సంబంధించిన రికార్డు తీసుకెళ్లి డిఎల్పీ ఆఫీసులో ఆఫీసు పెట్టుకోవడం జరిగింది. నేను బీపీఓ గారు ఫోన్ చేసి ఎంక్వైరీ చేసిన వెంటనే మరలా నాకు సంబంధించిన రికార్డులు పంపడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా రోజుల్లో మరి అదే యొక్క డిఎల్పీ ఆఫీసులో ఏవో శ్రీనివాస్ అవినీతికి పరాకష్ట, ఇతను చేసే అరాచకాలు జిల్లాలోనే అనేక మంది సర్పంచులు, అనేక మంది సెక్రటరీల పైన అడ్డదిడ్డంగా రాసేసి రికార్డులను ఉన్నాయి లేని లేని ఉన్నట్టు తయారు చేసి ఇచ్చేసి అంత ఇష్టానుసారంగా రాయడం జరిగింది. నా మీద సుమారు నాలుగు లక్షల రూపాయలు మరి అక్కడ ఫ్రాడ్ జరిగిందని రాయడం జరిగింది. అందులో రెండు లక్షల రూపాయలు ఇటువంటి ఛానల్స్కి మరి యాడ్ల రూపంలోను, పేపర్కి యాడ్ల రూపంలోను ఇచ్చినవి నాకు రెండు లక్షల రూపాయలు మరి నా నా పేరు మీద మరి రికవరీ రాయడం జరిగింది. ఒకసారి ప్రశ్నించమని చెప్పి కోరుతున్నాం. ఇలా కలెక్టర్ గారు స్పందించాల్సిన అవసరం ఉంది, డిపిఓ స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా పంచాయతీ జిల్లాలో ఉన్న పంచాయతీ సెక్రటరీలు, మరి జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా సర్పంచులు పార్టీలకు సంబంధం లేకుండా మరి ప్రతి సర్పంచ్ పని ఇలాగా అవినీతికి పరాకష్టంగా ఉన్నటువంటి ఏవో శ్రీనివాసరావు డిఎల్పీ ఆఫీసులో పనిచేస్తున్న ఏవో శ్రీనివాసరావు అడ్డదిడ్డంగా ఇలా రాసి సర్పంచుల పైన వేధింపు చేస్తే రేపు సర్పంచ్ రాబోయే రోజు సర్పంచ్ ఏ విధంగా పనిచేస్తాడు? ఒకసారి గ్రహించి కోరుతున్నాం. ఏది ఏమైనప్పటికీ నా దగ్గర ప్రతి ఆధారం ఉంది. మా సెక్రటరీ కానీ మేము కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఫ్రాడ్ చేయలేదు. రాబోయే రోజుల్లో కూడా ఏవో శ్రీనివాసరావు పైన, నర్సాపురం డిఎల్పీగా పనిచేస్తున్న డిఎల్పీ గారి పైన తక్షణమే మరి చట్టపరంగా హైకోర్టును ఆశ్రయిస్తాం. మరి పెద్దలు చెరుకువాడ శ్రీరంగరాజు గారి యొక్క ఆదేశాల మేరకు మరి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మన నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. మరీ ముఖ్యంగా మరి లేనిపోని ఆరోపణలతోటి భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఆ అనుచరుడు గణపతి రాంబాబు అనే ఒక దుర్మార్గుడు మరి ప్రతి సర్పంచ్ పైన మరి ప్రతి పంచాయతీ పైన అనేకమైన మరి నిరాధారణ ఆరోపణలు చేస్తూ మరి సర్పంచ్ల పైన వేధింపులు చేస్తున్నారు. ఏదైనప్పటికీ ధైర్యంగా ఎదుర్కొని రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తాం. మరి సర్ మా మీద ఏదైతే ఆరోపణ చేస్తారో పూర్తిగా మరి క్లీన్ చిట్ చేసి పూర్తిగా ఆరోపణలు నిరాధారణ ఆరోపణలు నిర్ధారించి మా దగ్గర ఉన్న ప్రతి ఆధారం కూడా ముందెడతాము. మరి దీనిపైన మరి డిపిఓ గారు మరి కలెక్టర్ గారు మరి తక్షణమే స్పందించి సరైన ఎంక్వైరీ చేసి ఇటువంటి అవినీతి పారుడైనటువంటి ఏవో శ్రీనివాస్ తక్షణమే సస్పెండ్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నేను పెనుమంట్ర మండలం వైసీపీ జడ్పీటీసీగా ఉన్నాను. ఈరోజు ఈ ఆచంట నియోజకవర్గంలో రంగనాథరాజు గారు ఈ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత మా వైసీపీ కార్యకర్తలందరికీ కూడా మంచి సంస్కృతిని అలవాటు చేశారు. అదేంటంటే ఎవరిని కూడా ఏ ప్రజాప్రతినిధిని కూడా కించపరిచే విధంగా మాట్లాడడం కానీ, అలాగే వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం కానీ అలాంటివి ఎప్పుడూ కూడా రంగనాథరాజు గారు చేయలేదు. వా వారి నుంచి మేము ఆ సంస్కృతిని నేర్చుకున్నాం. అలాగే చిన్న కార్యకర్తను సైతం ఆయన ఏమండి అని పిల్ల అని సంబోధించే సంస్కృతిని ఆయన నుంచి మేము నేర్చుకున్నాం. కానీ ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ గారు సర్పంచ్లందరినీ కూడా అగౌరవపరిచే విధంగా, వాళ్ళని మానసిక క్షోభకు గురి చేసే విధంగా, వాళ్ళ మీద వారి మీద తప్పుల కేసులు తప్పుడు కేసులు బనాయిస్తూ వారిని ఇబ్బంది పెట్టే విధంగానే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకోవడం మానేసి కక్షపూరిత చర్యలు అనేవి చేయడం జరుగుతుంది. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మేము కార్యకర్తలుగా ఉన్నప్పుడు మాకు రంగనాథరాజు గారు ఒకటే నేర్పించారు. గత ప్రభుత్వంలో చేసిన పరిపాలన కానీ, గత ప్రభుత్వ నాయకులు కానీ మనం ఎప్పుడు కించపరచొద్దు, కించపరచకూడదు, వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. మనకి ప్రజలు అధికారం ఇచ్చారు, ఆ అధికారం అధికారాన్ని నిలబెట్టుకుంటూ మనం ప్రజలకు ఏదైతే సర్వీస్ చేయాలో ఆ సర్వీస్ని అందించాలని, ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే మనం కార్యక్రమం చేయగలం.
ఆచంట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వైఎస్ఆర్ నాయకులు, మరి ముఖ్యంగా సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తల పైన మరి ఈ కూటమి ప్రభుత్వం
విమర్శలకి గురయ్యగానే మన టైం వృధా అవుతుంది తప్ప మనం అభివృద్ధి చేయలేమని చెప్పేసి మా అందరికీ కూడా ఒక మంచి సంస్కృతిని ఆ సంస్కృతిని మేము నేర్చుకున్నాం. కానీ ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ సంస్కృతిని మారి
ప్రభుత్వం వచ్చిన కాటి నుంచి మరి ముఖ్యంగా ఈ యొక్క మాజీ మంత్రి మరి పితాని సత్యనారాయణ గారు ఈ సర్పంచుల పైన, వైసీపీ నాయకుల పైన, కార్యకర్తల పైన మరి అక్రమంగా విచారణలు, అలాగే ఎంక్వైరీ పేరుతోటి మరి ముఖ్యంగా పోలీస్ స్టేషన్ పిలిపించడం, పోలీస్ స్టేషన్ కూర్చోబెడుతున్నటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అక్రమ అనేక తప్పుడు కేసులు ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే ప్రతి సర్పంచ్ కూడా కార్యకర్తలు
దాన్ని నిరసిస్తూ మన పెద్దలు మరి ఆచంట నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు మరి రాష్ట్ర పిఎస్సీ మెంబర్ చెరుకువాడ శ్రీరంగ ఆధ్వర్యంలో ఇవాళ నిరసన.
ఏదైనా కేసు బనాయిస్తే నేను అండగా ఉంటానని చెప్పి